భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీలోని ఏపీజీవీబీ బ్యాంక్లో రీజనల్ మేనేజర్ విలేకరుల సమావేశం. భారత ప్రభుత్వం ఆర్థిక సేవల శాఖ డిఎఫ్ఎస్ ఉత్తర్వుల ప్రకారం ఏపీజీవీబీ కార్యకలాపాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి విభజించనున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏపీజీవీబీకి చెందిన నాలుగు వందల తొంభై మూడు శాఖలు హైదరాబాద్లోని ప్రధాన కార్యాలయంతో ఉన్న టీజీబీలో విలీనం అవుతాయి. విభజన ప్రక్రియలో సాంకేతిక సమస్యల వల్ల డిసెంబర్ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు బ్యాంకింగ్ సేవలు, యూపీఐ, ఏటీఎం, మొబైల్ బ్యాంకింగ్ సేవలు నిలిచిపోనున్నాయి. జనవరి ఒకటి నుంచి బ్యాంక్ పుస్తకాలు, ఓచర్లు, డీడీలు, చెక్ పుస్తకాలకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పేరుతో జారీ చేయనున్నట్లు తెలిపారు.
అందరికి నమస్కారం అండి. నా పేరు ఉదయ్. నేను రీజనల్ మేనేజర్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ భద్రాచలం రీజియన్లో భద్రాచలం రీజనల్ మేనేజర్గా సేవలు అందిస్తున్నాము గత రెండున్నర సంవత్సరాలుగా. మన బ్యాంకు ఇప్పుడు మొత్తం తెలంగాణ స్టేట్ మొత్తము విస్తరించబోతోంది. ముందు మనకు తెలంగాణ గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అని చెప్పేసి రెండు బ్యాంకులు ఉన్నాయి. రెండు వేల ఆరు నుంచి సేవలు అందిస్తున్నాయి. రెండు వే ఇప్పుడు ఈ ఎఫెక్టివ్ డేట్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మన మొత్తం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్లో ఉన్న నాలుగు వందల తొంభై పైచీలకున్న ఏవైతే మన మన బ్రాంచెస్ ఉన్నాయో ఆ బ్రాంచెస్ అన్నీ కూడా ఇప్పుడు తెలంగాణ గ్రామీణ బ్యాంకుతో కలిసి సేవలు అందిస్తాయి. మొత్తం అంతా రాష్ట్రం అంతటా ఒకటే బ్యాంకుగా, ఒకటే గ్రామీణ బ్యాంకుగా వ్యవహరించబోతోంది. ఇందుకు గాను మామూలుగా మనకు ప్రతి సంవత్సరం మార్చిలో ఎలాగైతే ఏప్రిల్ ఫస్ట్ రోజు మనకు ఏ రకంగా అయితే మనకు యాన్యువల్ క్లోజింగ్ అని చెప్పేసి ఒక రోజు ఎట్లాగైతే సేవలు అందించమో అదే రకంగా ఇప్పుడు ఈ విలీన కార్యక్రమంలో మన వాళ్ళు ఈ ఇరవై ముప్పై ముప్పై ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సెలవులే, కానీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఆ నాలుగు రోజులు ఈ విలీన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో ఈ ఆర్థిక లావాదేవీలు కానీ, ఇంకా ఈ మొబైల్ బ్యాంకింగ్ కానీ, మొబైల్ బ్యాంకింగ్ సేవలు కానీ, యూపీఐ సేవలు కానీ స్తంభించబడతాయి. దీనికి మేము చింతిస్తున్నాం. ఇది కేవలం నాలుగు రోజుల వ్యవధి మాత్రమే. ఎఫెక్టివ్ ఫ్రమ్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మనము యథావిధిగా మన బ్యాంక్ సేవలు నడుస్తాయి. ఇది ఇవన్నీ జరుగుతున్న కారణమే మన ఏమంటారు D F S, department of financial services ఏవైతే ఉన్నారో వాళ్ళ ఆదేశానుసారం, మన సెంట్రల్ గవర్నమెంట్ ఆదే ఆదేశానుసారం జరుగుతున్నది. ఇవన్నీ మీరు ప్రశ్నించవలసిందిగా మనం. Thank you.